ఫ్రెండ్స్, ఇగో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. నేనైతే 5 మంత్స్ కంప్లీట్ అయింది. ఇగో 5 మంత్స్ కంప్లీట్ అయింది కాబట్టిగా ఇక్కడికి ప్రతి నెల వస్తున్నాం కదా తిరుపెళ్ళ కాడికి. ఈ నెల కూడా ఇక్కడికి వచ్చాము. ఈసారి మా అమ్మ, మా అక్క, మా చెల్లె వాళ్ళందరూ వచ్చారు. ఇంకో అందరం కలిసి కడిగి మొత్తం కుంకుమ బొట్లు పెట్టి దండ వేసి ఇగో దీపం ముట్టిస్తున్నాము. చాలా అంటే అసలు ఇలా చేస్తామని ఒకరోజు వస్తుందని అసలు ఊహించలేదు. చాలా అంటే చాలా బాధాకరం అమ్మ లేనిది. అమ్మ మిస్ అవుతుంది, అసలు మిస్ అయ్యింది అనేది మేము ఇంకా కోలుకోలేకపోతున్నాము అసలు ఎవరము. ఇగో ఇక్కడైతే బొట్లు పెట్టేసి మొత్తము అసలు చెప్పాలంటేనే అమ్మ గురించి చాలా బాధ అనిపిస్తుంది. అసలు ఇలా చేస్తామని అనుకోలేదు అసలు ఎప్పుడు లైఫ్లో. మొత్తం బొట్లు పెట్టేసినాము. ఇగో ఇటు సైడ్ చెరువు గట్టున కట్టించాము. ఇట్లా పచ్చి ఆకులతోని ఇస్తారు చేసి పెట్టాలి. అందులో అన్నం కూరలు ప్రతిసారి ఇలానే చేస్తున్నాము. ఇగో ఇలా మా పెద్దమ్మ కుడుతుంది, మోదిగాకులు తెచ్చి ఇస్తారు కుడుతుంది మా మామయ్య ఉన్ను మా పెద్దమ్మ. ఇటు సైడ్ పోయినసారి మొత్తం వాటర్ ఉంటుండే, ఇప్పుడు లేవని ఇగో పిల్లలు ఆడుకుంటున్నారు మా అన్నయ్య వాళ్ళ కొడుకులు. ఇటు సైడ్ మొత్తము చెరువు పక్కనే ఉంటుంది కాబట్టిగా వాటర్ ఉండేది. ప్రతిసారి కొంచెం భయంగా ఉండే. ఈసారి వాటర్ పోయినాయి కాబట్టిగా ఫ్రీగా పిల్లలు ఆడుతున్నారు. ఇగో ఇటు సైడ్ అయితే ఇగో ఇస్తారు కుట్టేసి అన్నం వేసాము. మనం ఇంటి దగ్గర నుంచి తెచ్చిన టిఫిన్స్, ఫ్రూట్స్ అన్నీ పెట్టాము. ఇస్తార్లో పెట్టి కొంచెం కర్రీ వేసి దాన్ని మొత్తం కలిపేసి మనం ఇక్కడికైతే ఎవరెవరు వచ్చారో పెద్దమ్మ వాళ్ళు, అక్క వాళ్ళు అందరం కలిసి ఒక్కొక్క ముద్ద ఇలా లోపల తిరుపల్లి లోపల వేస్తాము. మీరు ఎలా చేస్తారో చూడండి. మా ఇంటి ఆచారం అయితే అలా చేస్తాము. ప్రతి ఒక్కరం కొంచెం కొంచెం అందులో వేసాము. వేసి ఇక వెళ్తున్నాము ఇంటికి. వెళ్ళి ఇంటి దగ్గర కూడా ఫోటో పెట్టి ఫోటో దగ్గర కూడా అన్నీ పెడతాము. ఇది చెరువు గట్టు పక్కన ఉంది. మా తాతయ్య వాళ్ళు అందరూ కూడా ఇక్కడే కట్టించాము. కానీ మీ ఇక్కడికే వస్తాము ప్రతి నెల, ఇడికే వచ్చి ఇలా పెట్టుకొని వెళ్తాము. ఇక వీడు మా అన్నయ్య కొడుకు. ఇక వెళ్తున్నాము ఇటు. మా చెల్లె ఉన్ను మా పెద్దమ్మ వస్తున్నారు. ఇది మా ఊరి చివరన. ఇగో ఇదైతే రోడ్లు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.